నిజంగా చెప్పాలి ఒక్క మాటలో rohini ఆడిన ఆట better than Prerana and Vishnupriya.
Okay.
Prerana and Vishnupriya అసలు no doubt at all. నిజంగా ఒక్క ముక్కలో చెప్పాలంటే Rohini is a real king.
అవును, ఆమెకి యాక్సిడెంట్ అయ్యింది పాపం, కోలుకోదేమో అనుకున్నాం.
కాలు ఇరిగిపోయింది అయినా సరే ఆ కాలుతో తొక్కుతుంది ఒక్కొక్కడిని. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎంత కసి ఎంత డెడికేషన్ ఉందన్నారు.
అవును, లేడీ సింగం.
వాళ్ళిద్దరికి ఏమీ లేదు.
అవును.
ఆవిడేమో వాగుతుంది చపాతీ ముఖం వేసుకొని. నిజంగా చెప్తున్నా, ఆ prerana ఎంతసేపు ఆ చపాతీ ముఖాన్ని సపోర్ట్ చేస్తున్నారు కానీ ఆడేవాళ్ళని సపోర్ట్ చేయట్లా. మీరు ఆడుతుంది rohini, ఈ రోజు ఎలిమినేట్ చేశారు.
అవును. ఓకే.
అర్థమైంది? ఆడిన వాళ్ళందరూ లోపల పెడుతున్నారు. పెట్టుకోండి, మీ ఇష్టం, అది మీ షో మీ ఇష్టం, నా టాక్ నా ఇష్టం.
అదేలా. అంతే.
అర్థమైందా? నేను ఎవరి గురించి మాట్లాడాలో నేను వాళ్ళ గురించి మాట్లాడతా.
ఒపీనియన్ అంతే.
నా టాక్ నా ఇష్టం, మీ షో మీ ఇష్టం అయినప్పుడు ఖచ్చితంగా.
ఓకే.
Thank you.
Nikhil మన గౌతమ్ అంటే ఏంటి బ్రో?
నిఖిల్ అండ్ గౌతమ్ ఇద్దరు కూడా మంచి గేమర్స్, మంచి యాటిట్యూడ్ ని బిల్డ్ చేసుకున్నారు జనాల్లో. ఒకటే చెప్తా, నువ్వు మూసుకొని కూర్చోబే అనేది నీకు తప్పు అనిపిస్తే కూర్చోబే అనేది కూడా అడిగి తప్పే.
ఓకే.
కాబట్టి ఇద్దరు తప్పు చేశారు కాబట్టి ఇవాళ జడ్జిమెంట్ డే. అది కూడా మన హోస్ట్ ఎవరో మన లాయర్ వచ్చేసి Nagarjuna గారు ఇవాళ జడ్జిమెంట్ ఇస్తారు లాయర్ గారు. ఆ లాయర్ గారు ఒకరినే కనుక న్యాయబద్ధంగా మాట్లాడితే ఇంకొకరికి బజ్ బాగా పెరుగుద్ది.
ఓకే.
అర్థమైందా? ఎవరి గురించి కూడా న్యూట్రల్ గా మాట్లాడి వదిలేస్తే గొడవ అనేది అక్కడితో వదిలిపోద్ది. ఎవరినైనా ఒక్కరినే పాయింట్అవుట్ చేశాడా Nagarjuna గారు, ఖచ్చితంగా అలా కప్పు అప్పు చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అర్థమైందా నీకు?
కావాలని ఇచ్చినట్టు ఉంటది.
కావాలని ఇచ్చినట్టే.
ఓకే.
ఎవరిని పొగిడినా ఎవరిని తిట్టినా ఒకరినే టార్గెట్ చేస్తే ఖచ్చితంగా వాడికైతే బయట ఫ్యాన్స్ బీభత్సంగా పెరిగిపోతారు.
ఓకే.
ఇద్దరిని న్యూట్రల్ గా మాట్లాడేసి ఆ టాపిక్ వదిలేస్తే చాలా మంచిది నా ఒపీనియన్ ప్రకారం.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు జరిగే జడ్జిమెంట్ లో Nagarjuna గారు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారో కూడా మనకి చాలా క్లియర్ గా అర్థమవుద్ది. ఈ జడ్జిమెంట్ అయిన తర్వాత రేపొద్దున మాట్లాడుతాం, ఖచ్చితంగా చెప్పేయచ్చు.
కప్పు ఎవరిదో చెప్పేయచ్చు అంటారా?
ఈ రోజు జడ్జిమెంట్ డేనే లాస్ట్ ఫైనలిస్ట్ డే.
ఓకే.
ఎవడు గెలుస్తాడు కప్ అనేది ఈ జడ్జిమెంట్ తోనే తెలుస్తుంది.
టాప్ 2 అంటే నిఖిలా, నబీలా?
నబీల్ అండ్ prerana, నేను ఒకటి చెప్తా, టాప్ 2 నా నువ్వు అడిగింది.
టాప్ 2
టాప్ 2 అయితే Nikhil and Gautam.
Nikhil and Gautam.
No, top 3 అంటే నబీల్ యాడ్ అవుతాడు.
Okay.
Top 4 అంటే మన prerana add అవుతుంది. ఎందుకంటే ప్రేరణకి బలంగా ఇవ్వాలని చాలా కృషి చేస్తున్నారు పాపం.
Prerana add అవుతుంది.
చేయనివ్వండి, వాళ్ళ ఇష్టం వాళ్ళదే.
అంతేనా?
కాకపోతే నాకు నచ్చింది ఏంటంటే prerana అందరికంటే బాగా తక్కువ ఆడిందని నా ఒపీనియన్.
ఓకే.
ఏ మాట్లాడిన విధానంలో కూడా ప్రేరణకు నేను అంత సపోర్ట్ అయితే చేయలేను. విష్ణుప్రియ ఇప్పుడు నా తెలుగు కంటెస్టెంట్, నాకు ఇష్టమైన హోస్ట్, యాంకర్, అలాంటి విష్ణుప్రియనే నేను పక్కన పెట్టా గేమ్ లేదని. అర్థమైందా?
ఓకే.
నువ్వు అసలు ఎవరో కూడా నాకు తెలీదు సీరియల్స్ లో తప్పితే, ఆ సీరియల్ చూసే వాళ్ళకి తప్పితే prerana అనేది ఎవరికి తెలీదు.
అవును. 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 అవునవును.
అయినా సరే నీకు ఆటను బట్టే నిన్ను మాట్లాడే, ఇప్పుడు కూడా ఆటను బట్టే మాట్లాడుతున్నా. లాస్ట్ డేస్ లో 100% ఇస్తున్నావు. ఇచ్చి నువ్వు ఎదవ వాగుడు ఏదైతే ఉందో దానివల్ల నువ్వు విన్నర్ అయినా కానీ రన్నర్ రేస్ లో జనాలు చూస్తున్నారు.
ఓకే.
అర్థమైందా?
అదేలే.
నువ్వు విన్నర్ అయిన సాటిస్ఫాక్షన్ నీది వాళ్ళ మైండ్ లో రన్నర్ రేస్ లో ఉంటుంది.
తగ్గించుకున్నాడు.
తగ్గించుకున్నట్టు ఉంటుంది. నీ ఆ మాట తీరు మార్చుకోమని కొన్ని లక్షల సార్లు చెప్పా. ఆ చపాతీ కాడే వస్తది నీ చపాతీ ముఖం వేసుకుని ఆ చపాతీ పంచాయతీ. నువ్వు ఆ దోశల కాడే వస్తది నీ దోశలో పంచాయతీ.
ఓకే.
నువ్వు తిండి కోసమే లోపలికి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
<laughs>
నిన్న నబీల్ని ఎత్తుకొని చాలాసేపు నిలబడ్డావు నువ్వు. నాకు చాలా అప్రిషియేట్ చేద్దాం అనిపించింది.
ఓకే.
అర్థమైందా? ఓంకార్ వచ్చినప్పుడు ఓ టాస్క్ పెట్టినప్పుడు నబీల్ని ఎత్తేసుకుంది. అంత గట్స్ ఉన్నాయి కదా నీలో, ఆ మాట తీరు ఎందుకు మార్చుకోలేకపోతున్నావు? మాట తీరు మార్చుకుంటే నేను క్లియర్ గా చెప్పేవాడిని prerana వినరాని.
ఓకే.
నిజంగా చెప్తున్నా, అంత డెడికేషన్ చూపిస్తుంది గేమ్ల మీద. కానీ ఏది నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. నీ నోరు మంచిగా లేకపోతే నువ్వు ఎంత పుడుంగు అయితే ఏంటి, ఎవడైనా సరే పక్క లాగేస్తారు.
ఓకే.